హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు పిల్లలు ఏమైనా తినాలనిపిస్తుంది అని అడిగేసరికి స్నాక్స్ లేకపోతే చాలా వెరైటీస్ చేసిస్తున్నారు కదా. కానీ ఒకప్పుడైతే అమ్మమ్మల నానమ్మల కాలంలో వాళ్ళు చేసేవాళ్ళండి. ఇలాంటివి కాకుండా చాలా బలమైన ఫుడ్ చేసి ఇచ్చేవాళ్ళు. అప్పటికప్పుడు చిరుతిండిలాగా అయితే చాలా ఆరోగ్యకరమైన తిండి ఇచ్చేవాళ్ళు కదా. అలాంటి రెసిపీస్లో ఒకటైనా రాగితోపు అయితే చూపించబోతున్నానండి. ఇది ఆడ మగ అని తేడా లేకుండా ఎవరైనా తినొచ్చు. చాలా బలాన్ని ఇచ్చే
రాగి తోప రెసిపీని అయితే చాలా పాత పద్ధతిలో చేయబోతున్నానండి. పాతకాలంలో ఎలా చేసేవాళ్ళు అలాగా ఇప్పుడు చేసినట్టు కాకుండా. అయితే రాగి పిండి చాలా ఆరోగ్యానికి మంచిది కదా. అప్పటి వాళ్ళు అందుకేనేమో అంత ఆరోగ్యంగా ఉక్కులా ఉండేవాళ్ళు మనుషులు కూడా. ఇప్పుడు వాళ్ళు చిన్న వయసులోనే చాలా రకాల జబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కదా. అప్పుడు తిండ్లు పెట్టి మనుషులు కూడా అలా ఉండేవాళ్ళేమో. రాగి తోపు కోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక కప్పు బెల్లాన్ని అయితే తురుముకొని వేసుకుంటున్నాను. అయితే ఈ బెల్లం కరగడానికి సరిపడా ఒక కప్పు బెల్లానికి 2.5 కప్పులు నీళ్ళైతే తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లానికి మాత్రమే 2.5 కప్పులు నీళ్ళైతే తీసుకొని బెల్లం కరిగేంత వరకు చిన్న మంటలోనే కలుపుకుంటూ ఇలా కరిగించుకోవాలి. బెల్లం పాకం కాకుండా కరగడానికి మాత్రమే అయితే వేరే గిన్నెలో ఇలా వడబోసేసుకోవాలి. ఒకవేళ బెల్లంలో రాయిలు లేదా ఏదన్నా కొద్దిగా చెత్త వేస్ట్ లాంటిది ఉంటుంది కదా, అది పోవడానికి కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఇలా వడకెట్టేసుకోవాలి వేరే గిన్నెలోని. అయితే ఇక్కడ ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకుంటున్నాను నేను. కప్పు బెల్లానికి కప్పు రాగిపిండి తీసుకున్న తర్వాత ఒక స్పూను
గోధుమ పిండి కూడా వేసుకోవాలండి. ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల ఈ తోపనేది అంటే విరిగిపోకుండా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. అయితే ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొద్దిగా సాల్టు, మరి కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు మిరియాల పొడి వద్దనుకుంటే ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు. అయితే పిండి మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత కడాయిలో కలుపుకున్న పిండిని మొత్తం వేసేసుకోవాలి. అయితే స్టవ్ వెలిగించి కాకుండా పిండిని వేసుకున్న తర్వాత మాత్రమే స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అయితే స్టవ్ వెలిగించిన వెమ్మటే వేసేసుకున్నట్టయితే పిండి ఉండలు కట్టేసే అవకాశం ఉంటుంది. స్టవ్ వెలిగించకుండా వేసుకొని 10 నిమిషాల వరకు ఇలా ఉడికించుకుంటే పిండి అనేది ఇలా రెడీ అవుతుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. దగ్గరుండే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేసే అవకాశం ఉంటుంది. రాగి పిండి కదా, అందుకోసమని నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ దగ్గరుండి ఉడికించుకోవాలి. అయితే నేను ఇక్కడ నాన్ స్టిక్ ఏమీ వాడట్లేదు, కడాయి నార్మల్ది, అందుకోసమని కడాయికి అయితే అంటుకుంటుంది పిండి అనేది. నాన్ స్టిక్ వాడినట్టయితే కడాయికి అంటుకోకుండా ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇలా నెయ్యి వేసుకుంటూ ఒక 20 నిమిషాలు కలుపుకుంటే ఇలా
తోపు అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీకు అర్థమైపోతుంది నెయ్యి ఎక్కువ అవసరం లేదు, ఇంకా ఎక్కువ ఉడికించే అవసరం లేదనేసి. అప్పుడు చేతికి నూనె నెయ్యి కానీ రాసుకొని ఇలా తోపు అనేది తీసి చేతితో తీసినట్టయితే చేతికి పిండి అంటుకోకుండా ఉండకడుతుంది కదా. అప్పుడు ఇంకా తోప రెడీ అయిపోయినట్టే. తీసి వేరే గిన్నెలో తీసేసుకోవడమే టేస్ట్ చేయడానికి. ఇంతేనండి, పాతకాలంలో చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా చాలా బలాన్ని ఇచ్చే రాగి తోపు అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే చాలా బలంగా ఉండేవాళ్ళు కదా మనుషులు. ఇలాంటి వంటకాలు తినే చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఉక్కుల్లా ఉండేవాళ్ళు మనుషులు అనేది. ఇప్పుడు వంటకాలకి అప్పుడు వంటకాలు, ఇప్పుడు తిండ్లకి అప్పుడు తిండ్లకి చాలా డిఫరెంట్ ఉంది కదా. ఇంతే చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకుని రాగి తోపు అయితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.